నా పేరు జాలా చంద్రానంద్. ఈ రోజున ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలకు, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఆంధ్ర పొలిటికల్ ఫ్రంట్, దీనిలో రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు భాగస్వాములుగా ఉన్నాయి. దీని మూల సిద్ధాంతమే ప్రజాస్వామ్య విలువలు, హక్కుల పరిరక్షణ. మెయిన్గా సమాజంలో ఉన్న అట్టడుగు వర్గాలు, బలహీన వర్గాలు ఏవైతే ఉన్నాయో ఇప్పటికీ వాటి సమానత్వం అసమానతలు ఉన్నాయి. వాటికి సామాజిక, ఆర్థిక, రాజకీయ సమానత్వం సాధించడానికే మేము లక్ష్యంగా పెట్టుకుని ముందుకు సాగుతున్నాము. రేపు రాబోయే రోజుల్లో జనవరి, ఫిబ్రవరి 2026 లోకల్ బాడీస్ పంచాయతీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. గతంలో కంటే గణనీయంగా ఈ అట్టడుగు వర్గాలకు, బలహీన వర్గాలకి ఎక్కువ శాతం సీట్ల కేటాయింపు మా లక్ష్యంగా ఉంటుంది. దాంతోపాటు ప్రతి అంశాన్ని, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి అంశాన్ని, ప్రతి సమస్యని మేము చేపట్టి ముందుకు సాగుతాం. పోరాట పందాలో రిప్రజెంట్ చేయడం జరుగుతుంది గవర్నమెంట్కి. కాని పక్షంలో పోరాట పందాన్ని ఎంచుకుంటాము. ప్రస్తుతం విభజన హామీలు అమలు కావచ్చు, లేదా విశాఖ ఉక్కు అది నిలబడటానికి క్యాప్టివ్ మైన్స్ కావచ్చు, ప్రతి విషయంలో ప్రతి వైద్యులు, కరెంటు ఉద్యోగులు, వీళ్ళందరి సమస్యల్ని చేపట్టి ముందుకు సాగుతాము. ప్రస్తుతం కుటుంబ పాలన, వారసత్వ రాజకీయాలు నడుస్తున్నాయి. అవినీతి ప్రధానంగా ఉంటుంది. కొంతమంది అవినీతి కిటికీలు తెరిస్తే కొంతమంది తలుపులు తెరిచారు. ప్రస్తుతం నడుస్తున్న కాలంలో ఏకంగా లాకులు ఎత్తేయడం జరిగింది. మన బడ్జెట్ ఇక్కడ రాష్ట్ర బడ్జెట్ 16 లక్షల కోట్లు. అందులో చూసుకుంటే 1 లక్ష కోట్ల పైనే ఈ రాజకీయ నాయకులు అవినీతి చేస్తున్నారు. దీన్ని ప్రధానంగా కట్టడి చేయడానికి, ఆ ఫలాల్ని అట్టడుగు వర్గాలకి అందించడానికి మేము దీని మీద తీవ్రంగా పోరాటం చేయడం సంసిద్ధులమై ఉన్నాము. అలానే అందరినీ కలుపుకొని ఐకమత్యంగా ధైర్య సాహసాలతోటి, విలువలతోటి, విధానాలతోటి, సమన్వయంతో, సంయమనంతో, పారదర్శకతతోటి, జవాబుదారీతనంతో ముందుకు సాగుతాము. రిప్రజెంటేషన్ ఇచ్చేటప్పుడు సానుకూలంగా, ఫ్రెండ్లీగానే వెళ్తాం గవర్నమెంట్తో. వినని పక్షంలో మొండి వైఖరి ప్రదర్శిస్తే మాత్రం తీవ్రంగా స్పందిస్తూ ఉద్యమ పందాన్ని ఎంచుకుంటాము. కాబట్టి మీ అందరూ కూడా ఆ పోరాట పందాలో మాతో భాగస్వాములు కావాలని చెప్పేసి మనవి చేస్తున్నాం.
వీళ్ళు అంచెలంచెలుగా కార్యక్రమాన్ని సిద్ధం చేస్తారు. మా పూర్తి మద్దతు, మేము వీరి వెంట ఉంటాము. అందరూ ఎవరిని మనం విస్మరించడానికి వీల్లేదు. అన్ని కులాలు, అగ్ర కులాలు, కింది కులాలు, బడుగు బలహీన వర్గాలు, మహిళలు అందరికీ సమాన పాత్ర వచ్చే విధంగా ఒక న్యాయ పోరాటమే ఈక్వాలిటీ. అదేవిధంగా బంద్ ఫర్ జస్టిస్ అని మేము తెలంగాణలో మరి బంద్ పాటించడం జరిగింది. బంద్ ఫర్ జస్టిస్ అంటే చివరికి న్యాయస్థానాలు కూడా మామూలను గుర్తించే పరిస్థితి లేకపోతే.